హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ మసాలా కర్రీ అండి. దొండకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఈ దొండకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ కొబ్బరి వేసి దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు. ఇవి కాస్త వేగాక ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేపాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసి వేపుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి చివరిలోనే వేసుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు దొండకాయలు కట్ చేసుకుందామండి. దొండకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి ఆ చివర ఈ చివర కట్ చేసి సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేపి పక్కన పెట్టుకున్న నువ్వులు, పల్లీలు అండ్ కొబ్బరి దినుసుల్ని గ్రైండ్ చేసుకుందామండి. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసి ముందు ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి ఆ తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చింతపండు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి లై లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లి తరుగును వేసుకుని రెండు మూడు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ అనేది మంచిగా వేగితేనే గ్రేవీ అనేది బా చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని గ్రేవీకి సరిపడా ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు, గ్రేవీ అనేది తిక్కుగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు అయితే కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ మసాలా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా సరే ఈజీగా చేసుకునేలా దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.